kk9news కి స్వాగతం. ఆధార్ కార్డ్ అప్డేట్ పేరుతో విద్యార్థుల దగ్గర డబ్బులు తీసుకుని బస్సు టికెట్లు కొడుతున్న కండక్టర్. డోర్నకల్ నుండి చిలుకోడు మోడల్ స్కూల్కు వెళ్లే బస్సులు ఆధార్ కార్డ్ అప్డేట్ పేరుతో పాఠశాల విద్యార్థుల దగ్గర 20 రూపాయలు తీసుకుని బస్సు టికెట్లు కొడుతున్న కండక్టర్. ఆధార్ కార్డ్ అప్డేట్ ఉన్నా కూడా అప్డేట్ లేదంటూ టికెట్ తీసుకోవాలి అని, లేదంటే బస్సు దిగి వెళ్ళిపోండి అంటూ విద్యార్థులను భయభ్రాంతులకు గురిచేస్తున్న కండక్టర్. అప్డేట్ పేరుతో ప్రభుత్వ పథకానికి తూట్లు పొడుస్తున్న కండక్టర్. ఇలాంటి కండక్టర్ తీరుతో ఉచిత పథకం అపహాస్యం అవుతున్నాయి. ఎక్కడైనా ఆర్టీసీ సిబ్బంది తీరు మారుతుందా?
టికెట్ తీసుకుంటున్నాం.
ఆధార్ కార్డు
అప్డేట్ కానీ అంతే.
ఆధార్ కార్డు అప్డేట్ లేకపోతే టికెట్ తీసుకో. అప్డేట్ అంటే ఏంటిది? అర్థం కాదు.
అప్డేట్ అంటే ఇప్పుడు కొత్తగా ఉంది కదా, అది మారుస్తున్నారు అన్నమాట.
ఏం మార్చారు?
ఫేస్ మన ఫోటో మారుస్తారు. ఫోటో మారిస్తే ఏం కాదు. ఫోటో మార్చలేదనుకో, మారలేదనుకో, దానికి ఏం చేస్తారు అంటే దానికి టికెట్ తీసుకుంటారు.
ఫోటో ఏం మార్చారు?
ఫోటో కంపల్సరీ మారుస్తారండి.
ఇటు మాకు ఈ ఆధార్ కార్డు ఇచ్చినాయి.
కంపల్సరీ ఫోటో మారుస్తారు. ఆధార్ అప్డేట్ అంటే ఫోటో మారుస్తారు.
ఇది ఆధార్ కార్డు మార్చింది కాదు, అది ఈ సంవత్సరం కాదు అది.
అందుకనే అది మేము పొద్దున్నే ఆల్రెడీగా
ఒక్క నిమిషం.
నువ్వు డబ్బులు తీసుకున్న పొద్దున పిల్లల కాడ.
జరి జరి.
నేను ఏమంటున్నాను?
డబ్బులు తీసుకున్న పిల్లలు కాదు. ఇద్దాం ఇటండి.
నేను ఏం చెప్తున్నాను నేను?
ఇటండి. ఆధార్ కార్డు ఉందా? డబ్బులు తీసుకుంటావు.
మేము అప్డేట్ చేయిస్తే
నువ్వు కంప్యూటరా?
కంప్యూటర్ ఏం లేదు, మా దగ్గర ఏం లేదు. మా రూల్స్ ప్రకారం ఆ?
దీనికి జీరో బిల్ రాదా? జీరో బిల్ రాదా దీనికి?
దేనికి?
దీనికి రాదా?
దీనికి మేము అంటలేము.
ఆడపిల్ల అయి నువ్వు
నేను ఏం చెప్తున్నానండి?
ఆడవాళ్ళకి బస్సు ఫ్రీ ఉందా లేదా?
ఫ్రీ అని ఉంది కానీ అప్డేట్ చేయించాలి, అప్డేట్ చేయించాలి.
చేయించినా మేము అప్డేట్.
చేయించారంటే
ఎక్కడ కొనిచ్చిన పిల్లల కాడ?
అప్డేట్ చేయించిన వాళ్ళకి లేదు. నేను ఏం చెప్తున్నా, నేను వేరే ఏం ఆ?
నువ్వు కంప్యూటర్ పెట్టండి మరి.
కంప్యూటర్ మా దగ్గర ఏముండదు.
మళ్ళీ ఎట్లా చెప్తావు మరి?
అప్డేట్ ఉంటే మాకు వేరే
వాళ్ళ దగ్గర డబ్బులు ఇచ్చి పంపాలని నువ్వు డబ్బులు తీసుకున్న పిల్లల కాడ నువ్వు పేరు విషయం తీసుకున్న డబ్బులు మరి.
అప్డేట్ అయితే గవర్నమెంట్ చెప్పారండి.
నీ గవర్నమెంట్ చెప్పింది డబ్బులు తీసుకోమని? డబ్బులు గవర్నమెంట్ ఎట్లా తీసుకున్న డబ్బులు మరి నువ్వు?
అది 1 ఇయర్ క్రితమే చెప్పారు మాకు.
ఎట్లా తీసుకున్న డబ్బులు?
అప్డేట్ కాదండి, అప్డేట్ అప్డేట్ కాకుంటే అయిపోయిందండి.
అప్డేట్ నువ్వు చెప్పినా? ఇక్కడ వస్తుంది కదా సార్, ఇక్కడ వస్తుంది కదా.
అంతే అది.
ఇక్కడ వస్తుంది కదా.
టికెట్ ఉత్తగా రాదండి ఇది. మీరు అప్డేట్ చేయిస్తే దానికి
మరి మీరు చేయించిన చేయి మీకు ఎలా వెళ్తుంది?
కదా.
మీకు ఎట్లా వెళ్తుంది సార్?
నేను ఏమంటలేను.
నువ్వు వాళ్ళకి డబ్బులు ఇచ్చి పిల్లలకి నువ్వు వాళ్ళకి తిప్పినా అంటే ఆడ ఇప్పుడు వచ్చి చూసేవాళ్ళు.
నేను ఏమంటలేను. నేను ఏమంటలేను. అప్డేట్ చేయిస్తే చేయించలేదంటే టికెట్ తీసుకుంటున్నామా, తీసుకుంటాం.
వాళ్ళకి తెలుసా చేయించి చేయించండి?
వాళ్ళకి తెలిసి ఉండాలి.
ఎట్లా తెలుసు వాళ్ళకి?
ఫోటో ఉండాలండి.
వాళ్ళకి తెలుసా పిల్లలకి అంటానా?
ఫోటో చూస్తాం మేము.
అంటే మీ ఇష్టమే నా మరి చెప్పు చూడాలి.
లేదండి.
మరి చూసి మరి చూడటం. ఇది ఫోటో అప్డేట్ అదే కాదు మరి.
మీరు ఏదంటే అదే మాట్లాడండి, ఏం చేయలేదు.
అరే అది కాదండి.
ఓకేనండి.
అది అప్డేట్ ఉంది కదా, అది అప్డేట్ ఉంది కదా, అప్డేట్ ఉంది కదా, మరి ఎందుకు తీసుకున్నావు?
అదే అనా?
ఎందుకు తీసుకున్న పిల్లలకి డబ్బులు?
అప్డేట్ చిన్న పాప, పెద్ద పాప ఉంది, మీ అప్డేట్ అయిందా అమ్మా అని అన్నా. కాలేదన్నారు.
వాళ్ళు తెలుసా?
టికెట్ తీసుకున్నా అన్నా.
కానీ అప్డేట్ ఉంది కదా, నీకు తెలియాలి కదా, వాళ్ళకి పిల్లలకి ఎట్లా వెళ్తుంది?
ఫోటో లేదు.
ఉంది కదా దానికి.
చిన్న ఫోటో ఉంది, చిన్న ఫోటో ఉంది.
కాదా ఫోటో?
చిన్న ఫోటో ఉంది.
ఇదే ఫోటో.
చిన్న
ఇదే ఫోటో. ఇది ఆధార్ కార్డు కాదా అన్న? అన్న, ఇది ఆధార్ కార్డు కాదా అన్న? ఇది ఆధార్ కార్డు
అయిందంటే అప్డేట్ అయిందని చెప్పిన.
నా పేరు రెడ్డిబోయిన శంకర్, డోర్నకల్, స్థానిక డోర్నకల్ మున్సిపాలిటీలో ఉంటాను. మా పిల్లలు స్కూల్కి వెళ్తున్న రోజు మోడల్ స్కూల్ చదువుతారు. అదేవిధంగా రోజు బస్సు వస్తే బస్సులు ఎక్కారు. మా పిల్లల ఆధార్ కార్డు అప్డేట్ అయి ఉన్నది. అయినా సుధా మరి బస్సులో ఉన్న కండక్టర్ గారు మా పిల్లలది ఆధార్ కార్డు అప్డేట్ లేదని చెప్పేసి మా పిల్లల దగ్గర డబ్బులు అడిగితే మా పిల్లలు తీసుకోలేదు డబ్బులు. అయితే పక్క పిల్లల విద్యార్థి దగ్గర బదులు అడిగి టికెట్ తీసుకున్నారు. టికెట్ తీసుకుని వెళ్ళారు. మళ్ళీ వచ్చినప్పుడు మీరు బంకు దగ్గర దింపుతాం మిమ్మల్ని అని చెప్పారంట కండక్టర్ గారు. భయపడి పిల్లలు నాకు ఫోన్ చేస్తే మళ్ళీ నేను మోడల్ స్కూల్ దగ్గరికి వెళ్ళి మా పిల్లల్ని పికప్ చేసుకొని తీసుకొచ్చాను. ఇలా విధంగా మన కండక్టర్ డబ్బులు టికెట్ లేదని చెప్పేసి, ఆధార్ కార్డు లేదని చెప్పేసి ఉన్నా కూడా డబ్బులు వసూలు చేసి బాగా పిల్లల్ని బెదిరిస్తున్నారు. చాలా ఇబ్బంది పడుతున్నారు ఆడపిల్లలు వాళ్ళు. దయచేసి అర్థం చేసుకోవాలా, మా గవర్నమెంట్ని బదనాం చేస్తున్నారు. దీని కండక్టర్ మీద చర్య తీసుకోవాలని మా యొక్క ప్రార్థన. Thank you.